ఒక కథ చెప్పి ముగిస్తాను, ఎందుకంటే చాలామంది స్త్రీమూర్తులు కుర్రవాళ్ళు వచ్చారు కాబట్టి. ఒక ఊర్లో ఒక తల్లి భర్త చనిపోయిన తర్వాత కూలి పని చేసుకుంటూ కొడుకుని చదివిస్తూ ఉండేది. ఆ చదివిస్తుండగా నాలుగో తరగతి ఐదో తరగతి వయసులో ఉండగా ఆ స్కూల్లో వార్షికోత్సవం జరిగినప్పుడు ఆ వార్షికోత్సవానికి కుర్రవాడు ఒక వేషం వేస్తున్నాడు. తల్లితో చెప్పేట, అమ్మా నాది వేషం ఉందని. ఆ తల్లి కొడుకుని చూద్దామని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ స్నేహితులంతా కూడా ఏంటంటే ఆ కుర్రవాడిని చూసి ఎటకారం ఆడారట. ఎందుకంటే తల్లి కుర్రిపి కన్ను లేదు, నొట్టపోయి చాలా భయంకరంగా ఉంటుంది చూడడానికి. అప్పుడు కుర్రవాడితో అన్నారట, ఎలా బరేస్తున్నారా బాబు, ఒక్కసారి చూడడానికి మాకు అసహ్యం వేసింది మీ అమ్మని చూస్తుంటే, రోజు ఎలా చూస్తున్నావురా అన్నట్ట. తెలియదు పాపం, చిన్నపిల్లలు కదా, మూడో తరగతి నాలుగో తరగతి చదువుతున్నారు, ఏది మాట్లాడాలో తెలియదు. ఇంటికి వచ్చి కుర్రవాడు అన్నాడట, ఈసారి అంటే వచ్చావు కానీ ఇంకెప్పుడు రాకు, నా స్నేహితుల ముందు తలదించుకోవాల్సి వచ్చింది, నేనేదో తప్పక బరాయిస్తున్నాను తప్ప వాళ్ళంతా నన్ను చిన్నబుచ్చారు, ఎప్పుడు నా స్నేహితుల ముందు నువ్వు కనపడకు అన్నట్ట. తల్లి మాట్లాడలేదు. అలాగే కష్టపడి పెంచి పెద్దది చేసింది. కుర్రవాడికి ఉద్యోగం వచ్చింది. పక్క నగరంలో ఏంటంటే మంచి సెటిల్ అయ్యాడు. సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు, కానీ తల్లికి చెప్పలేదు పెళ్లి చేసుకున్నట్లు కూడా. తర్వాత పిల్లలు కూడా కన్నాడు, అది తల్లికి చెప్పలే. పేగు బంధం తెంచుకోలేక మొత్తం మీద అడ్రస్ తెలుసుకుని ఆ నగరానికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ నగరంలో పట్టుకుని ఆ మనవల్ని చూసిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న మురిపీలు ఏదో జంతికలు ఇట్లాంటివి పట్టుకుని వెళ్ళి నీ నానమ్మని రా బాబు ఇదని చెప్పి వాళ్ళిద్దరికి ఇచ్చిందంట. ఈ లోపల స్కూటర్ మీద కొడుకు వచ్చాడు. అయ్యి నువ్వెవరు అని అడిగేట. నీ తల్లిని రా అన్న, నా అమ్మ ఎప్పుడో చచ్చిపోయింది, నువ్వు ఏదో పిచ్చిదానో నువ్వు బయటికి పో బయటికి పో అని చెప్పి గెంటేసి ఆ పిల్లలిద్దరినీ లోపల పొమ్మన్నట. ఆ పొమ్మన్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చి లోపలికి వస్తేమని చెప్పి చెప్పేట. నా స్నేహితుల దగ్గరే చెప్పేది, ఒకసారి అసహించుకున్నాను, నా పిల్లలు కూడా అసహించుకుని మళ్ళీ నా జీవితం పాడు చేస్తానని చెప్పి నా అమ్మ చచ్చిపోయిందని ఎప్పుడు చెప్పాను, ఎప్పుడు ఈ దరిదాపులకు రాకు అన్నట్ట. అది అయిన తర్వాత మళ్ళీ ఇలా కలిసినట్టే పూర్వపు విద్యార్థులంతా కూడా ఏంటంటే ఆ ఊరు స్కూల్లో చదువుకోవడానికి వచ్చారు. అందరూ పూర్వపు విద్యార్థులంతా కలయిక అన్నప్పుడు మళ్ళీ ఆ తల్లికి తెలిసింది ఆ విషయం. వీడు కూడా వెళ్తే ఏమవుతుందో అనుకున్నాడు, కానీ ఈ లోపల అవి కూడా రేట్లు పెరిగిపోయినాయి, రియల్ ఎస్టేట్ బాగా పెరిగింది కాబట్టి ఆ ముసలిది వాడికి సత్యం ఉంటుంది కదా, ఆ స్థలం అమ్మేసుకుంటే డబ్బు వస్తుంది కదా అని వీడు వెళ్ళాడు. ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత అప్పటికే చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసినాయి. ఆ వచ్చేసింది ఏంటంటే రూపు కట్టలేక మొత్తం మీద అడ్రస్ తెచ్చుకుని పలానా చోట పలానా అంటే మొత్తం మీద ట్రేస్ అవుట్ అయింది, ఎవడో కబ్జా చేయలేదు. అక్కడ ఒక పాక ఉంది. ఇక్కడ ముసలమ్మ ఒకటి ఉండేది కదా అని చెప్పి అడిగేట తెలియనట్లుగానే, అంటే ఉందండి లోపలే ఉంది అన్నట. అమ్మ ఇంకా బతికే ఉందా ఇటు అనుకున్నట. లోపలికి వెళ్ళి చూసేసరికి పడుకుని ఉంది, బతికుందో లేదని చెప్పి చూస్తే చనిపోయి ఉంది.
ఓ భలేగా ఉంది, సుఖంగా దరిద్రం వదిలింది, ఇంకా ఈ స్థలం అమ్మేసుకోవచ్చా అని చెప్పి ఆ తల్లిని బాడీని ఎలా కదుపుతా ఉంటే ఆ చేతిలోంచి ఒక ఉత్తరం పడిందట. ఆ ఉత్తరం తీసి చదవడం మొదలుపెట్టాడు. బాబు, ఈరోజు నువ్వు వస్తావని నాకు తెలుసు, కానీ మళ్ళీ వచ్చి నీ స్నేహితుల ముందు నిలబడితే మళ్ళీ నీ స్నేహితుల ముందు నువ్వు చిన్నబుచ్చుకుంటావు, నువ్వేమంటావు అని చెప్పి నేను రాలేకపోయాను. నిన్ను చూడకుండా నేను ఉండలేను, రాకుండా ఉండలేను. దానికోసమే ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకున్నాను. కానీ చనిపోయిన ఒక విషయం నీకు చెప్పాలి. నువ్వు మూడో తరగతి ఆరు చదువు చదివే టైంలో గోటి బిళ్ళ ఆడుతుంటే ఆ గోటి బిళ్ళ వచ్చి నీ ఎడం కన్నుకి తగిలి గుడ్డు అక్కడే ఊడిపోయింది. వెంటనే నగరం తీసుకుని వెళ్తే వెంటనే లైవ్ గుడ్డు కావాలంటే నా గుడ్డు తీసి నీకు ఇచ్చాను. ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకంటే నా కన్ను లేకపోయినా నీ కన్ను ద్వారా నేను చూసుకోవచ్చు కదా అని చెప్పి. ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటున్నా నాకేమీ బాధ లేదు. ఎందుకు బాధ లేదంటే నేను మరణించిన నీ కన్ను ద్వారా నేను చూసుకుంటాను రా నాయనా అందట. కళ్ళంట నీళ్లు ఆ ఉత్తరం మీద పడినాయి, ఆ అక్షరాలు కరిగినాయి, కానీ అమ్మ లేదు. కాబట్టి ఉన్నంతకాలం అమ్మల్ని గౌరవంగా చూసుకోవడం నేర్చుకోండి ముందు. అలాగే కోడళ్ళు కూడా మీ అత్తగా మీ అమ్మగారు ఉంటే మా ఇంటి నేను కాపురానికి రానంటే అది కూడా పొరపాటే. సో ఈ రోజున మీ భర్త మీ వాళ్ళ అమ్మని గౌరవించడం నేర్చుకుంటే రేపు పొద్దున మీ అబ్బాయి మిమ్మల్ని గౌరవించడం నేర్చుకుంటాడు. ఆ పశువు చేలో మేస్తే గట్టి మీద ఉన్నది కూడా అక్కడికే దిగుతుంది. కాబట్టి ఈ రోజున మిమ్మల్ని పరిశీలిస్తాడు మీ పిల్లలంతా కూడా. ఈరోజు మా అమ్మొద్దు నాన్నొద్దు అంటే రేపు పొద్దున మనకి అదే గతికి పడుతుంది. కాబట్టి అమ్మా నాన్నలు గౌరవించడం నేర్చుకోండి, అది మనం నేర్చుకోవాల్సింది.